మున్సిపల్ ఎన్నికల్లో ఘన విజయం, ఆనందోత్సవంలో అభిమానులు. విజయం సాధించిన అభిమానులతో Star nine News face to face. Komaram Bheem జిల్లా కేంద్రంలో మునిసిపల్ ఎన్నికల్లో విజయం సాధించిన Brs అభ్యర్థులు ఆనందోత్సవంలో అభిమానులు.
న్యూస్ ఛానల్కు స్వాగతం. మరి కొమరంభీం జిల్లా కేంద్రంలోని మరి మున్సిపల్ ఎన్నికల్లో మరి తొమ్మిదవ వార్డులో మరి బీఆర్ఎస్ అభ్యర్థి మరి భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంలో మనతో మాట్లాడేందుకు ఈ యొక్క అభ్యర్థి ఈ అనుచరులు మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. మరి గెలుపు పైన మనతోనికి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ వాడు గెలిచినందుకు మీరు ఏ విధంగా సంతోషపడుతున్నారు, ఎట్లా సంతోషపడుతున్నారు? మీ ఓట్లు మీ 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 ప్రజలకు ఓటు వేసిన ఓటర్స్కు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు మీరు మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
ఇప్పుడు మా మేమందరం కలిసి కష్టపడ్డాం. తొమ్మిదో వార్డు నుంచి మా తమ్ముని గెలిపించినాం. మొత్తం వాడోళ్ళు కుల మతాలు భేదాలు లేకుండా అందరు కలిసి ఓటేసి గెలిపించారు. ఇప్పుడు మా తమ్ముడు బీఆర్ఎస్ నుంచి నిలబడ్డాడు, తొమ్మిదో వార్డు గెలిచిండు. మొత్తం వార్డుకు మంచి పనులు చేసి పేరు తెచ్చు తెచ్చుకుంటాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇంకొకటి మా సోదరులు, మా బ్ర తమ్ముళ్ళు అందరూ, అక్క చెల్లెలు అందరూ కలిసి ఓటేసారు. దాంట్లో ఏం డౌట్ లేదు, భారీ మెజార్టీతో గెలిచినాం. ఇంకేమైనా ముందు ముందు పనులు ఉంటే మా వాడు మున్సిపాలిటీ నుంచి అందరికీ ప్రతి ఓటరు ఎవరెవరు వేసారు అందరికీ పని చేసి పెడతాడని చెప్పి ఆశిస్తున్నాం.
అన్న, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? మీ అభ్యర్థి గెలిచినందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
మేము అంటే చాలా సంతోషం పడ్డాం. మేము మా అభ్యర్థి గెలిచిందని బాగా కష్టపడ్డాము.
బాగా కష్టపడ్డాం,
మేము అందరం యూత్ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ని గెలిపించినాం మేము.
బీఆర్ఎస్ గెలిపించాం. ఆయనతో పనులు తీసుకుంటాం.
అలా అతని పనులు తీసుకుంటాం మేము ఖచ్చితంగా.
చాలా గర్వంగా ఉంది మామ గెలిపించినందుకు. ఎందుకంటే మామ మాకు చాలా సహా మంచి చేస్తుండే. అందుకే మనం యూత్ అందరం కలిసి మామకు సపోర్ట్ చేసినాం. ఇంకా ఏమంటే మేమందరం ఆయనతో కలిసి ఉంటాం, పనులు మొత్తం చేస్తాం. మా వాడకి కానీ ఏం కానీ క్యాష్ ఫీలింగ్ ఏం లేకుండా అందరికీ మంచి చేస్తాం. మామతో మేము ఉంటాం, మామ కూడా మాకు మంచి చేస్తూ ఉంటాడు. అంతే. జై తెలంగాణ,
వార్డ్ సలాం బిన్ అహ్మద్ గారు గెలిచిన మందికి ధన్యవాదాలు. బాగా మన మంగళవాడ ఇంకా మన హీరాపూర్ ప్రజలు అందరూ ఏం కులం మతం చూడకుండా అందరు ఓట్లేసి మన మామకి గెలిపించిండ్రు. మన ఇంకా మన వాడాల హీరాపూర్లా మంగళవాడాల కసావాడిలా ఏ క్యాష్ ఫీల్డింగ్ లేదు, ఏ పార్టీ అని ఉండని క్యాండిడేట్కి చూసి కసావాడికి గెలిపిస్తారు. ఈయనే కాకుండా ఇంకా అనుకుంటా క్యాండిడేట్ మంచిగా ఉంటే గెలిపిస్తారు అందులో.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మరి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి మరి తను చేసిన సేవలే తనని గెలిపించి పార్టీకి మరి ఎంతో పేరు తెచ్చినటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి అనుచరులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రజాసేవని అతి త్వరలోనే నెరవేర్చి ప్రజాసేవలో మేమున్నామని చెప్తున్నటువంటి సందర్భం. కొమరంభీం జిల్లా star nine channel staff report.